దిల్ రాజు నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్కు సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. దిల్ రాజు సోదరుడు శిరీష్ పవన్ కళ్యాణ్తో ప్రాజెక్ట్ ఖాయమని గోవా ఈవెంట్లో ప్రకటించారు. అంతేకాదు, బ్యానర్కు రెండువేల పదిహేడు నాటి విజయాలు మళ్లీ వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ఇది పవన్ ఫ్యాన్స్కు పండుగ వార్త. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న టాప్ ప్రొడ్యూసర్స్లో దిల్ రాజు ఒకరు. రీసెంట్ టైమ్స్లో దిల్ రాజు యాక్టివ్గా సినిమాలు చేయడం లేదు. ఒకప్పుడు దిల్ రాజు బ్యానర్ నుంచి బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ నిర్మితమవుతుండేవి. అసలు దిల్ రాజు బ్యానర్ నుంచి ఒక సినిమా వస్తుందంటే అది పక్కా హిట్ అని ఇటూ ప్రేక్షకుల్లో, అటూ ఇండస్ట్రీలో గట్టి నమ్మకం. కానీ ఈ మధ్య ఆ అంచనాలు తారుమారు అవుతున్నాయి. శ్రీవెంకటేశ్వర క్రియేషన్స్ నుంచి వస్తున్న సినిమాలన్నీ బాక్సాఫీసు వద్ద వరుసగా డిజాస్టర్ అవుతున్నారు. గేమ్ చేంజర్తో ఈ బ్యానర్ భారీ నష్టాలు చూసింది. ఆ తర్వాత వచ్చిన నితిన్ తమ్ముడు కూడా దారుణంగా ఫెయిల్ అయింది. బలగం తర్వాత అంత పెద్ద హిట్ పడి చాలా రోజులు అవుతుంది. బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ నుంచి ఈ ఏడాది వచ్చిన సంక్రాంతి వస్తున్నాం మూవీ దిల్ రాజుని, ఆ బ్యానర్ని కాస్తా సేవ్ చేసింది. వీటి తర్వాత మరో సినిమా చేసేందుకు దిల్ రాజు పెద్ద గ్యాపే తీసుకున్నాడు. అలా ఫస్ట్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సినిమా చేయకుండా ఖాళీ ఉండటం. ఎట్టకేలకు కొన్ని నెలల తర్వాత విజయ్ దేవరకొండతో రౌడీ జనార్దన్ మూవీని లాంచ్ చేసి వెంటనే షూటింగ్ ప్రారంభించారు. ఈ ప్రస్తుతం ఈ చిత్రం శరవేగంగా రూపుదిద్దుకుంటుంది. ఇదిలా ఉంటే ఇటీవల గోవాలో జరిగిన ఓ మూవీ ఈవెంట్లో దిల్ రాజు సోదరుడు, నిర్మాత శిరీష్ చాలా విషయాలపై క్లారిటీ ఇచ్చేశారు. శ్రీవెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో దిల్ రాజు, శిరీష్ కలిసి సినిమాలో నిర్మిస్తూ ఉంటారనే విషయానికి తెలిసిందే. ఈ క్రమంలో గోవా మూవీ ఫెస్టివల్లో శిరీష్ మాట్లాడుతూ, రావడం లేట్ అవ్వొచ్చేమో గానీ, రావడం మాత్రం పక్కా అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అయితే ఇది పవన్ కళ్యాణ్ డైలాగ్ అనే విషయానికి తెలిసిందే. ఈ డైలాగ్ చెప్పిన అనంతరం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగానే త్వరలోనే వస్తున్నామంటూ power star fans surprising update ఇచ్చాడు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్తో కూడా సినిమా ఉందని శిరీష్ స్పష్టం చేశారు. మరోవైపు రౌడీ జనార్దన్ సినిమా జరుగుతుంది. అలానే ఎల్లమ్మ సినిమా కూడా త్వరలో పట్టాలెక్కనుంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్కి మళ్లీ రెండువేల పదిహేడు రిపీట్ అవుతుంది అని క్లారిటీ ఇచ్చాడు శిరీష్. రెండువేల పదిహేడులో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో వచ్చిన అన్ని సినిమాలు కూడా మంచి సక్సెస్ సాధించాయి. సంక్రాంతి కానుకగా శతమానం భవతి సినిమా అప్పట్లో వచ్చింది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ సినిమాలకు పోటీగా వచ్చిన ఆ సినిమా ఒక మార్క్ క్రియేట్ చేసింది. ఆ తరువాత నాని హీరోగా వచ్చిన నేను లోకల్ సినిమా కూడా అప్పట్లో బాగా వర్కౌట్ అయింది. త్రినాథరావు నక్కిన దర్శకత్వం వహించారు. ఆ సినిమా తర్వాత హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన దువ్వాడ జగన్నాథం సినిమా కూడా అప్పుడు బ్లాక్ బస్టర్ హిట్ అయింది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా, అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన రాజా the great, Venu Sriram దర్శకత్వంలో వచ్చిన మిడిల్ క్లాస్ అబ్బాయి సినిమా కూడా మంచి సక్సెస్ సాధించింది. రెండువేల పదిహేడు అనేది ఆ బ్యానర్కు విపరీతంగా కలిసి వచ్చింది. అందుకే శిరీష్ మాట్లాడుతూ రెండువేల పదిహేడు మళ్లీ రిపీట్ అవుతుంది అని చెప్పారు. దిల్ రాజు బ్యానర్ నుంచి వరుస ఫ్లాప్ల తర్వాత వచ్చిన ఈ అప్డేట్ ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తోంది.
పవన్ కళ్యాణ్ ప్రాజెక్ట్ రెండు వేల పదిహేడు విజయాల పునరావృతం అవుతాయన్న మాటలు ఎస్వీసీ భవిష్యత్తుపై అంచనాలను పెంచుతున్నాయి. పవన్ అభిమానులకు ఇది శుభవార్త. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.